మానవత స్వచ్ఛంద సేవా సంస్థ శ్రీ ఎన్ రామచంద్రారెడ్డి రిటైర్డ్ ప్రిన్సిపాల్ వారి ఆధ్వర్యంలో 2004వ సంవత్సరంలో పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో 108 మంది సభ్యులతో ప్రారంభించబడి ప్రమాదాల్లో చిక్కిన వందలాది ప్రాణాలను కాపాడిన అత్యుత్తమ సంస్థ మానవత. మన కర్నూలులో మున్సిపల్ కమిషనర్గా ఉన్నటువంటి శ్రీ హర్నాథ్ రెడ్డి గారి ప్రోత్సాహంతో మన కర్నూలులో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. మన కర్నూలులో ఇప్పుడు కర్నూలు నగరము, శ్రీశైలం, పాణ్యం, నంద్యాల, నందికొట్కూరు, ఆళ్ళగడ్డ, ఉయ్యాలవాడ, సంజామల, కొలిమిగుండ్ల, కోవెలకుంట్ల, బనగానపల్లి, వెల్దుర్తి, కోడుమూరు మండలాల్లో విస్తరించి సేవా కార్యక్రమాలు అందజేస్తున్నది. మన కర్నూలు నగరంలో బాడీ ఫ్రీజర్ బాక్సులు, శాంతిరథం సేవలతో పాటు రక్తదాన శిబిరాలు, అలాగే అత్యవసర సమయాల్లో అన్నదాన కార్యక్రమాలు, ఉచిత వైద్య శిబిరాలు, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. శ్రీమతి అన్య ప్రతాప్ గారి నాయకత్వంలో మహిళా టీము అద్భుతంగా పనిచేస్తున్నది. ఈ మహిళామణులందరూ చాలా కార్యక్రమాల్లో ముందుండి మానవతను ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా కరోనా సమయంలో ఈ అన్నదాన కార్యక్రమాలు, అలాగే పారిశుద్ధ కార్మికులకు అన్నదానము, అలాగే కరోనా సమయంలో వీరి సేవలు మరువలేనివి. అనాథ చిన్నపిల్లలకు కూడా వీళ్ళు మరి అన్నదాన కార్యక్రమాలు, చాలా సేవాకరం కార్యక్రమాల్లో మహిళా టీం ముందుండి మానవతకు చాలా ఆదర్శంగా నిలుస్తున్నారు. మహిళామణులందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు మానవత ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం జరిగింది. ఈ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా రక్తదాన శిబిరం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి మనోహర్ రెడ్డి గారు, యుగంధర్ గారు, పాటిల్ హనుమంత్ రెడ్డి గారు, మరి అలాగే రాయపాటి శ్రీనివాస్ గారు, సురేష్ గారు, అలాగే మరి మానవతా ప్రెసిడెంట్ శోభన్ బాబు గారు, బ్లడ్, ముఖ్యంగా బ్లడ్ రాజు, మరి బ్లడ్ రాజు గారు, అదే మరి రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు, అలాగే ఇప్పుడే మరి మన రెడ్ క్రాస్ సంబంధించి డాక్టర్ కేజీ గోవిందరెడ్డి గారు కూడా హాజరై వెళ్ళిపోయారు. మరి ఈ కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది. మానవతా సభ్యులు రక్తదానం చేయడం జరిగింది. మరి ఇలాగే భవిష్యత్తులో కూడా ఈ మానవతా స్పందన వచ్చి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఈ రెడ్ క్రాస్ సొసైటీకి దాదాపు 30 మంది రక్తదానం చేయడం జరిగింది. ఇది చాలా ఆనందించదగ్గ విషయము. అంటే మానవ సేవల కోసము ఈ మానవతా విలువలున్న మహోన్నత వ్యక్తులందరూ ఈరోజు రావడం జరిగింది ఇక్కడికి. మరి వారికి అందరికీ ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
బాగుంటున్న ఉద్దేశంతో మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా దయచేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ప్రతి ఒక్కరు కూడా 10 10 పాంప్లెట్లు తీసుకెళ్ళండి, మీ పనిలో పెట్టుకోండి. పెట్టుకొని ఒక నలుగురు ఐదు మంది వాళ్ళలో మానవత ఉన్నటువంటి వాళ్ళు మీ అందరూ కూడా మానవత ఉంది కాబట్టి మీ సర్కిల్ కూడా మానవత ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు కాబట్టి వారికి ఇవ్వండి. పాంప్లెట్ చదవండి. పాంప్లెట్ చదివితే మొత్తం దాదాపుగా మనం చేసిన కార్యక్రమాలు ఏంటో అన్నీ కూడా దీంట్లో వివరంగా ఉన్నాయి. వాటిని ఇవ్వడం వల్ల వాళ్ళకు కూడా ఆ పక్కన అంటే ఆ కాలనీలో కానీ ఎవరికైనా సరే.
ప్రతిరోజు మనం సార్ పేరు గుర్తు చేసుకుంటున్నాం. రామచంద్రారెడ్డి సార్తో పాటు సారు సపోర్ట్ ఉన్నందుకే మనము కర్నూలులో ఈ విధంగా మానవత ఇంత స్ట్రాంగ్గా ఉంది.
సభ్యులు పెరుగుతూ ఉంటే చారిటీ డబ్బులు ఆటోమేటిక్గా వస్తాయి అన్నారు. సభ్యత్వం ఏమొస్తుంది సార్, 600 రూపాయలే కదా అని అడిగిన. 600 రూపాయలు అనేది కాదు ఇక్కడ చర్చ. ఒక వ్యక్తి నీలో సభ్యుడిగా చేరుతున్నా తన ద్వారా మన సంస్థ యొక్క కార్యకలాపాల మెసేజ్ అన్నది సమాజంలో విస్తృతంగా వెళ్తుంది. ఆ విస్తృతంగా వెళ్ళడం ద్వారా స్పందించే సంఖ్య పెరుగుతుంది. లేదు ఒకరే 1 లక్ష రూపాయలు ఇవ్వచ్చు, 2 లక్షలు ఇవ్వచ్చు, 3 లక్షలు ఇవ్వచ్చు, కానీ అక్కడికే ఆగిపోతుంది అది. అలా కాకుండా సభ్యులుగా మార్చడం ద్వారా సంస్థ యొక్క కార్యకలాపాలు విస్తృతంగా ప్రజల్లోకి వెళ్తాయి. ప్రజలు మనల్ని మెచ్చితే, మన పనులు నచ్చితే, మన అకౌంటబిలిటీ నచ్చితే ఖచ్చితంగా సంస్థ సభ్యులుగా కొనసాగుతారని చెప్పినారు. ఆ ధర్మాన్ని ఈరోజు కర్నూలు శాఖ పూర్తి స్థాయిలో నిర్వహిస్తుందని మేము ఘనంగా చెప్తున్నాం. ఎందుకంటే
రకమైన అభిమానం ఉంది. వే ఆఫ్ రిసీవింగ్ కానీ, ఇచ్చే రెస్పెక్ట్ కానీ, కర్నూలు టచ్ చేసి ఉండాలా, వాళ్ళతో ఉండాలి కొంతసేపు అన్నాననే ఒక ఇంప్రెషను కర్నూలు మీద ప్రత్యేకంగా ఉంది. కాబట్టి నేను వేరే పని మీద హైదరాబాద్ వెళ్ళి ఆన్ the way వెళ్తే మన వాళ్ళు కలవాలనుకున్నాను. కానీ 99% టైం ఇచ్చి వస్తానన్న తర్వాత రాకుండా పోయింది ఒక్క ఇన్సిడెంట్ మాత్రమే ఉంది ఇంతవరకు నేను మొదలుపెట్టిన 20 సంవత్సరాల్లో. టైం లేట్ అయ్యేది కూడా చాలా అరుదుగా జరుగుతుంది. ఈరోజు అనుకోకుండా సమయం కూడా ఒక గంట, మీకు చెప్పిందా 4:30 నుంచి 5:30 క్రాస్ అయిపోయింది టైం, 1 అవర్ లేట్ అయిపోయాను. కానీ నాలో యాంగ్జైటీ ఉన్నా నేను ఇంకా వెహికల్లో వచ్చేవాడిని, ఇంకా వెహికల్తో పాటు రావాలి కదా, కాబట్టి లేట్ అయింది. ముందుగా వచ్చిన వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడి ఉంటారేమో, వారు వేరే విధంగా అనుకోవద్దని చెప్పి తెలియజేస్తూ, రెండు విషయాలు అయితే మానవతాలో స్పష్టంగా చెప్తున్నాను. అందరూ కూడా ఒక క్యాస్ట్లు అవన్నీ మధ్యలో వచ్చినాయి, కానీ అందరూ ఒక భగవంతుని సంతానం అనుకొని అన్నదమ్ములాగా ఒక పెద్ద కుటుంబం మానవత అనే దిశగా మనందరం కూడా పనిచేస్తే చరిత్ర పుటల్లో మనం నిలిచిపోవడం అనేది ఆశ్చర్యకరం కాదు. ఎందుకు అంటే సమాజము ఏ విలువలతో మన పెద్దలు, మన పూర్వీకులు చాలా గౌరవంగా గొప్పగా జీవించారో ఆ విలువల ప్రాతిపదికగానే మానవత స్టార్ట్ అయింది. వాస్తవంగా కమిటీలు వేసేటప్పుడు ఖచ్చితంగా అడ్డదుడ్డంగా వెళ్ళేవాళ్ళు, లేకపోతే పొలిటికల్ ఇంటర్ఫేరెన్స్, క్యాస్ట్ ఇంటర్ఫేరెన్స్ ఉంటే సాధ్యమైనంత వరకు ఇష్టపడం. తప్పనిసరి కొన్ని పరిస్థితుల్లో ఎక్కడో ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు, కాదనము. సాధ్యమైనంత వరకు మనకు తెలిస్తే అటువంటి వాళ్ళు లేకుండానే చూస్తాము. అందువల్ల 100 పైనున్న యూనిట్స్లో ఎక్కడా కూడా డిస్ప్యూట్ రావడము, ప్రాబ్లం రావడము, సాల్వ్ చేయడము ఇటువంటి సమస్య లేకుండా పోతూ ఉందంటే అత్యంత పవిత్రమైన ఒక దైవ కార్యక్రమం మానవత. అందువల్లనే ఆ స్మూత్ లైన్స్లో అది వెళ్తూ ఉంది. సమాజంలో విలువలు పూర్తిగా పడిపోతున్నప్పుడు ఆ విలువలను పునరుద్ధరించాలంటే మనం డబ్బు వచ్చిందండి, సర్వీస్ చేసినామండి అని మనం చెప్పుకుంటున్నాం. అది మంచిదే, అవసరమే, నేను కాదన్ను. ఒక సాఫ్ట్వేర్ ఇన్ఫోసిస్ నారాయణరావు అట్లాంటి వాళ్ళు గొప్ప గొప్ప వ్యక్తులు అయితే, తర్వాత మన టాటా, మన వీళ్ళు అటువంటి వ్యక్తులు వాళ్ళు సమాజానికి చేసిన సేవలు ఆ కోట్ల రూపాయల్లో మనం అంతకంటే ఎక్కువ చేయడం లేదు కదా. కానీ ఇక్కడ సభ్యుల యొక్క ఇన్వాల్వ్మెంట్, ఎక్కువ మంది సభ్యుల యొక్క ఇన్వాల్వ్మెంట్ ప్రధానమైంది. సర్వీస్ యాక్టివిటీ సభ్యులను ముందు పెంచుకోండి, సర్వీస్ ప్యారలల్గా చేయండి. అది.
శ్రీమతి అన్నే ప్రతాప్ గారి నాయకత్వంలో మహిళా కమిటీ కూడా సమాంతరంగా చాలా అద్భుతంగా పనిచేస్తుంది కర్నూలు మానవతలో. మన మానవతా సంస్థ రెడ్ క్రాస్ సంస్థకు సహాయకారిగా మరి నేత్రదానంలో పాల్గొనడం జరిగింది. ఈ మధ్యనే పరమపదించిన శ్రీ నాగలింగారెడ్డి గారి కుటుంబ సభ్యులతో సంప్రదించి వారి ద్వారా మరి
ప్రతి ఒక్కరూ నేత్రదానంపై అవగాహన పెంపొందించుకుని నేత్రదానం చేసేందుకు ముందుకు రావాలని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రోగ్రాం కమిటీ కన్వీనర్ యుగంధర్ శెట్టి, జిల్లా కన్వీనర్ హనుమంతారెడ్డి కోరారు. ఈ మేరకు నగరంలోని వెంకటరమణ కాలనీలో మరణించిన నాగలింగారెడ్డి నుంచి కుటుంబ సభ్యుల సహకారంతో నేత్రాలను సేకరించారు. నేత్రదానంపై ప్రజల్లో అవగాహన కల్పిస్తూ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కంటి చూపు లేని పలువురికి కంటి చూపును ప్రసాదిస్తోంది. ఇందులో భాగంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కృషి మేరకు నగరంలోని వెంకటరమణ కాలనీలో మరణించిన 85 సంవత్సరాల నాగలింగారెడ్డి కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించి ఆయన నేత్రాలను సేకరించారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ programme committee convener Yugandhar Shetty, జిల్లా కన్వీనర్ మనోహర్ రెడ్డి, అధ్యక్షులు శోభన్ బాబు, ఉపాధ్యక్షులు తిరుపతి సాయి, కార్యదర్శి Harikishan, membership development chairman Seshaiah, Jagadish, Anand, Shrimati Sakhyatha, Avopa Nageswararao, Lakshminarayana తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెంకటరమణ కాలనీలో మరణించిన నాగలింగారెడ్డి కుటుంబ సభ్యులైన డాక్టర్ లతా, సుజాత, శ్రీనివాసరెడ్డిలకు సంబంధించి నేత్రదానంపై అవగాహన కల్పించామని వివరించారు. తాము చెప్పిన వెంటనే వారు నేత్రదానానికి అంగీకరించటం పట్ల అభినందనలు తెలిపారు. నాగలింగారెడ్డి నేత్రదానం చేయటం వల్ల మరో ఇద్దరికి కంటి చూపు వస్తుందని వివరించారు. మనిషి మరణించినప్పటికీ నేత్రదానం చేయటం వల్ల మరోసారి ఇతరుల కళ్ళ రూపంలో జీవించే అవకాశం ఉందని అన్నారు. ప్రతి ఒక్కరూ నేత్రదానంపై అవగాహన పెంపొందించుకుని నేత్రదానానికి ముందుకు రావాలని కోరారు.
కొత్తోళ్ళు కనిపించేలాగా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, ఈ మానవతకు సంబంధించి పెద్దలు ఏమేమైతే చెప్పారో అవన్నీ దాదాపు కొంచెం రిలాక్స్గా ఉన్నోళ్ళే వచ్చారు ఇక్కడికి. మొత్తం అంతా ఫ్రీ ఉన్నోళ్ళు. ప్రతి విషయం చక్కగా ఇతరులకి తెలియజేయాలని కోరుకుంటున్నాను. నా నెంబర్ కూడా నోట్ చేసుకోండి, ఏదన్నా అయితే మనం అంతా షేర్ చేసుకుంటాం. 91825, కొత్త వాళ్ళకి చెప్తున్నా, 9182594685. మళ్ళీ ఒకసారి చెప్తా, 9182594685. మనం సింగిల్గా చేయని పనులన్నీ సర్వీస్ సంబంధించి ఇక్కడ ఒక గ్రూపుగా చాలా చక్కగా చేయొచ్చు. అది అదృష్టంగా భావించి చేయండి. Thank you.
దీన్ని ఆ మానవత పేరులోనే ఉంది ఇంత మంచి పేరు, మానవత్వాన్ని నిరూపించేటట్టు మన హరినాథ్ రెడ్డి సార్ ప్రారంభించడం అంటే దీనికి సపోర్ట్గా మొదలు పెట్టడం అనేది, అంటే నేను కూడా లేట్గా ఇక్కడ చేరాను మన యుగంధర్ ద్వారా. మరి ఇక్కడ వచ్చిన తర్వాత ఒకసారి ఇక్కడ అడుగు పెడితే ఇక్కడ మానవతా విలువలున్న వాళ్ళలో కలిసిపోతే అయిపోయాక ఇంకా అలుపు అనేది ఉండదు. అంటే అంత అద్భుతమైన సంస్థ ఇది. నాకు ముఖ్యంగా మరి హరినాథ్ రెడ్డి గారు రావడం చాలా ఆనందం అనేది. మన మనోహర్ రెడ్డి గారు ఫోన్ చేసిన వెంటనే నేను హరినాథ్ రెడ్డి గారు వస్తుంటేనే పరిగెత్తుకొని రావడం జరిగింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత సార్ కూడా ఎంత స్ఫురద్రూపి అంటే, నేను అప్పుడు ఏదో అడపాదడపా సినిమాలు చేస్తున్నాను, ఇప్పుడు కనపడిన వెంటనే ఎలా ఉన్నాయి సినిమాలు అని అడిగారు. అంటే అంత స్ఫురద్రూపి సారు. మరి అటువంటి వ్యక్తిని ఇక్కడ కలవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మానవత దీనికి ఒక మంచి ఉదాహరణ అంటే మన సీనియర్ నటుడు, కర్నూలుకి ఒక కిరీటం మాదిరి మహర్షి గురుస్వామి గారు చాలా మంచి పేరు తెచ్చారు. మహర్షి సినిమా తర్వాత ఒక 10 సినిమాలు చేసి అద్భుతమైన కర్నూలు కళాకారుడు అంటే ఒక మంచి పేరు. మహేష్ బాబు భుజం మీద చేసి అభినందించిన మనిషి చనిపోయిన రోజు అక్కడికి వెళితే మానవత వ్యాన్ వచ్చింది, మానవత ఫ్రీజర్ బాక్స్ ఉంది. చూడండి, నేను చాలా ఆనందపడ్డాను. ఒక మహానటునికి మానవత ఎంత చేయూతనిచ్చింది సంస్థ, చాలా ఆనందపడ్డాను. మరి ఇలాగే మరి ఎంతో మందికి సేవ చేస్తున్నటువంటి మానవత మరింతగా విస్తరించి మరి అందరి హృదయాలకి చొచ్చుకొని పోవాలని, మరి దీని తర్వాత సార్ ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ కూడా విస్తరిస్తున్నారు, గుంటూరు అయితేనేమి ఎక్కడైతేనేమి. మరి వారికి ప్రత్యేకంగా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీకు మంచి అభినందనలు సార్. మరి మీకు ఎంత చెప్పినా తక్కువనే. Thank you, thank you very much.
మానవత సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. మిమ్మల్ని అందరినీ చూద్దామని వచ్చిన లేట్ అయింది. ఇంక చెప్పేదానికి ఏం లేదు. కర్నూలు మానవతా యూనిట్ రాష్ట్రంలో మీరు చేసిన సేవ కోవిడ్లో దానికి వెల కట్టాల్సిన అవసరం లేదు. అంత సర్వీస్ చేశారు. కర్నూలు అనేది సర్వీస్కు పెట్టింది పేరు అనేది మానవత ద్వారా మీరు దీన్ని నిరూపించారు. మానవతా ప్రిన్సిపల్స్లో ప్రతి ఒక్క సంవత్సరము కొత్త బృందం ఏర్పాటు చేయడము, ఏర్పాటైనాక క్రమశిక్షణగా దాన్ని ఎదుగుదలకు, దాని లక్ష్యాలను చేరుకునే విధంగా అందరూ టీం వర్క్ చేయడం అనేది పెద్ద చిన్న అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ ఒకరినొకరు మానవతాన్ని నిలబెట్టారు. అదే ధన్యవాదాలు. దాంట్లో ఇది ఏర్పాటు చేసే దాంట్లో నాకు కొంచెం రోల్ మీరు కల్పించి ముందుకు తీసుకుపోయినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ స్ఫూర్తితోనే గుంటూరులో కూడా ఒక చిన్న ప్రయత్నం చేస్తే అది కూడా సక్సెస్ అయింది. అది కూడా దాని సర్వీసెస్ ముందుకు తీసుకుపోతామని మీ ఫ్రెండ్స్ ఉన్నా కానీ అందరికీ చేరవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. నేను ఎక్కువ మాట్లాడలేను, రోడ్ కొంచెం ఇబ్బందిగా ఉంది. ఏదేదైనా కానీ మిమ్మల్ని చూస్తేనే నాకు బాగా హ్యాపీగా ఉంది, ఒక రకమైన అనుభూతిలో ఉంది.
ప్రత్యేకమైనటువంటి అనుబంధాలు ఇతర జిల్లాలతో ఉన్నాయి. ఆ యొక్క మొట్టమొదటి అనుబంధాన్ని కేసీ కెనాల్ చెప్పింది సార్, కర్నూలు టు కడప. ఇకపోతే మీరు ఇక్కడ నాటినటువంటి చెట్టును మొక్కను అనుకుందాము, మరలా గుంటూరులో నాటాము, అక్కడ కూడా పురోభివృద్ధి చెందుతుంది అన్నారు. ఆ రెండవ జిల్లా కేజీ రోడ్డు ఉంది సార్ మాకు, కర్నూలు టు గుంటూరు. సో ఆ రహదారిలో మీరు ముందుకు వెళ్తూ గుంటూరులో కూడా కార్యక్రమాన్ని చేపట్టడం అనేటువంటిది నిజంగా అభినందనీయమైనటువంటి విషయము. ఇక్కడ మానవత ఎలా ఉంది అంటే, మీరు చేయి పట్టి 2 అడుగులు నడిపించినటువంటి ఆనాటి ముద్దు బిడ్డ ఈరోజు పరిచిని వేసుకునేసి కర్నూలు పురవీధుల్లో ఒక ఆకర్షణీయమైనటువంటి సంస్థగా మారిపోయింది. కాబట్టి ఈ ఆనందాన్ని మీకు కలిగిస్తున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున మీ అందరి తరపున మా టీం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇకపోతే మీ యొక్క కళను, మీ యొక్క ఆదర్శాన్ని భవిష్యత్తులో కూడా కర్నూలు యూనిట్.
రండి, కదలి రండి, మానవ సేవే మాధవ సేవ అనే నానుడిని నిజం చేద్దాం. కర్నూలు మానవతలో మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరూ చేరండి, మీ సహకారం అందించండి.